నమస్కారం అండి, నేను మీ తేజని, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనకి ఆరోగ్యానికి టేస్టీగా క్రంచీగా ఉండేటువంటి సజ్జలతో ఒక రెసిపీ అనేది చూద్దామండి. అవునండి, సజ్జలతోనే రెసిపీ. మీరు ఎప్పుడైనా సజ్జలతో రెసిపీలు చేశారా? అయితే ఏం రెసిపీ చేశారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ నేను చేసినటువంటి ఈ రెసిపీ చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా వారం రోజుల పాటు చక్కగా నిలువ ఉంచుకుని హాయిగా తినేయొచ్చండి. అవునండి, ఈ సజ్జలు పిల్లలకి, పెద్దలకి, ఆడవారికి ఎంతగో ఉపయోగపడే ఈ రెసిపీ అనేది మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అవునండి, ఎంతో సింపుల్గా అయిపోయే ఈ రెసిపీ కోసం ముందుగా మనం వచ్చేటప్పటికి ఒక కప్పు సజ్జలు తీసుకుని శుభ్రంగా చేసుకుని జల్లించి పక్కన పెట్టుకోవాలండి. మిక్సీ జార్లు వేసుకుని మిక్సీ పట్టుకుని జల్లించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మరొక మూకుడు తీసుకుని అందులోకి అరకప్పు వరకు బెల్లం వేసుకుని కరిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. అవునండి, మనకి ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు వాటర్ పోసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. అందులోనే టేస్ట్ కోసం మనం రెండు యాలక్కాయలు కూడా వేసుకోవాలి. ఈ పాకం అనేది మనకి తీగ పాకం ఏమీ రావక్కర్లేదండి. జస్ట్ బెల్లం అనేది ఆ వాటర్లో కరిగితే సరిపోతుంది. ఈ కరిగిన పాకాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం జల్లించుకున్నటువంటి సజ్జల పిండిలోకి రెండు స్పూన్లు అనేటివి ఎండు కొబ్బరి వేసుకుని రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ఈ మిశ్రమంలోకి మనం ఇందాక దింపి పక్కన పెట్టుకున్నటువంటి బెల్లం పాకం ఉంది కదండి, దీన్ని వడపోత సహాయంతో మనము ఈ పాకాన్ని ఆ పిండి మిశ్రమంలోకి వేయాలి. అవునండి, మనకి బెల్లంలో ఏదైనా చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉంటే కనుక ఈ మనం వడపోసినప్పుడు వడపోత ద్వారా వెళ్ళిపోతాయి. ఇప్పుడు చక్కగా ఆ పిండికి ఆ బెల్లం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకునేటప్పుడు మనము పిండిని ఎంత ఎక్కువగా కలుపుకుంటే మనకి ఆ సజ్జలకి కొద్దిగా జిగురు అనేది వస్తుందండి. మనం ఎక్కడ సరిగ్గా కలుపుకోకపోతే కనుక మనము సజ్జలు అనేవి చేసిన రెసిపీ మూకుట్లో వేయంగానే అవి విడిపోతాయండి. మనం ఎంత ఎక్కువగా కలుపుకుంటే అంత బాగా జిగురు వస్తుందన్నమాట ఈ సజ్జలకి. అవునండి, ఈ సజ్జలు వచ్చేటప్పటికి మనము నానబెట్టలేదు కదా, డైరెక్ట్గా మనము మిక్సీ పట్టుకున్నటువంటి సజ్జలు కాబట్టి మనకి కొంచెం టైం అనేది పడుతుంది. ఇలా బాగా కలుపుకొని బాగా ఎంత బాగా వీలైతే అంత బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కలుపుకున్నప్పుడు మీకు బెల్లం పాకం కనుక సరిపోకపోతే కనుక కాచి చల్లార్చినటువంటి గోరువెచ్చని నీరు అనేది ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నటువంటి మిశ్రమం ఎలా ఉండాలంటే మనకి మనము ఉండ చుట్టి దాన్ని చపాతీలాగా చేసినప్పుడు ఎడ్జెస్ అనేవి పగులు రాకూడదండి. అంతవరకు మనము ఆ పిండిని అనేదాన్ని బాగా మెదుపుకోవాలి. ఈ మెదుపుకున్న పిండి మీద కాస్త తడిగుడ్డ వేసి మనము ముప్పై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నటువంటి ఈ పిండి మిశ్రమంలోంచి చిన్న ముద్ద తీసుకుని పాల కవర్ మీద కానీ, నూనె కవర్ మీద కానీ, అరిటాకు మీద కానీ వేసుకుని చివరి ఎడ్జెస్ అనేవి పగుళ్ళు రాకోకుండా ఎంతగా వీలైతే అంత, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకుని మీడియం ఫ్లేమ్లో కాగినటువంటి నూనెలో వేసుకోవాలండి. ఇక్కడ మీరు పిండి అనేది సరిగ్గా కలుపుకపోతే కనుక అవి ఆయిల్లో వేసిన వెంటనే కనుక విడిపోతాయండి. అవునండి, విడిపోయి మనకి మూకుడంతా అయిపోతాయి అన్నమాట. సో వేసిన తర్వాత వాటిని మనం కదపకూడదండి. ఒక పక్కన బాగా వేగిన తర్వాత మరో పక్కకు కదుపుకోవాలి. ఎందుకంటే ఈ సజ్జలు అనేవి చాలా సెన్సిటివ్గా చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఒక పక్కకు బాగా వేగిన తర్వాత మరొక వైపుకు నెమ్మదిగా కలుపుకోవాలి. లేకపోతే చూసారా, ఇక్కడ ఒక సజ్జ వేసిన తీపి చెక్క, సజ్జ లెక్క తీపి చెక్క ముక్క ఎలా ఇరిగిపోయిందో అలా. ఇప్పుడు చూసారా, ఇలా ఏగినటువంటి సజ్జలను తీసుకుని మనము డిష్ అవుట్ చేసుకోవాలండి. చక్కగా ఇలా చేసుకుని ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.